ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మేము జ్ఞాని ఆత్మగా అయిపోయాము, యోగి ఆత్మగా అయిపోయాము, మహావీరుగా అయిపోయాము, మహారథిగా అయిపోయాము అని అనుకోవద్దు అంటున్నారు బాబా. అంటే ఆ విధంగా సంతోషపడడం నష్టం నష్ ఆ నస ఉండడం మంచిదే, కానీ ప్రతి అడుగులో ఎగిరే కళ అనుభవం అవ్వాలి అంటున్నారు బాబా. ఉన్నతి ఉండాలి, ప్రతి అడుగులో ఉన్నతి ఉండాలి, ఎగిరే కళ అనుభవం అవ్వాలి అని బాబా అంటున్నారు. ఎగిరే కళలో ఉండాలి అని అంటున్నారు. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? రెండవ విషయం, పురుషార్థం చేస్తూ చేస్తూ పురుషార్థం ద్వారా ఏదైతే ప్రాప్తి లభిస్తుందో దానిని అనుభవం చేసుకుంటూ చేసుకుంటూ ప్రాప్తి యొక్క ఎక్కువ నశలోకి మరియు సంతోషంలోకి అతిగా వస్తున్నారు. మేము పొందేశాము, అనుభవం చేసేసుకున్నాము, మహావీరు లేదా మహారథిగా అయిపోయాము, జ్ఞానిగా అయిపోయాము, యోగిగా కూడా అయిపోయాము, సేవాదారుగా కూడా అయిపోయాము అనుకుంటున్నారు. ఈ ప్రాప్తి అనేది చాలా మంచిది, కానీ ఈ ప్రాప్తి యొక్క నశాలో సోమర్తనం కూడా వచ్చేస్తుంది. అన్ని పొందేశామని సోమర్తనం వచ్చేస్తుంది ఆ నశాలో. దీనికి కారణం ఏంటి? జ్ఞానిగా అయ్యారు, యోగిగా అయ్యారు, సేవదారుగా కూడా అయ్యారు, కానీ ప్రతి అడుగులో ఎగిరే కళను అనుభవం చేసుకుంటున్నారా అని బాబా అడుగుతున్నారు. ప్రతి అడుగులో ఎగిరే కళను అనుభవం చేసుకుంటున్నారా అని. జీవించినంత వరకు ఎగిరే కళలు ఎగురుతూ ఉండాలి. ఈరోజు చేసిన దానిలో నిన్నటి కంటే మరింత నవీనత వచ్చిందా, లేక ఎక్కడి వరకు చేరుకున్నారో అంతవరకు సంపూర్ణత అని అనుకుంటున్నారు? నవీనత ఉందా లేదా అని అంటున్నారు. లేదంటే ఎక్కడి వరకు చేరుకు అంతవరకేనా అని అనుకు అనుకుంటున్నారా? పురుషార్థంలో ప్రాప్తి యొక్క నశ మరియు సంతోషం అవసరం, కానీ ప్రతి అడుగులో ఉన్నతి యొక్క ఎగిరే కళ యొక్క అనుభవం అవసరం. ఒకవేళ ఈ సమానత లేకపోతే సోమర్తనం వచ్చేసి ఆశీర్వాదాలను ఇప్పించదు. అందువలన పురుషార్థ జీవితంలో ఎంత పొందారో అంత నశ కూడా ఉండాలి.
మరియు ప్రతి అడుగులో ఉన్నతి యొక్క అవసరం కూడా ఉండాలి. దీనిని సమానత అని అంటారు. ఈ సమానత లే సదా ఉండాలి. మాకు అన్నీ తెలిసిపోయినవి, అనుభవంగా అయిపోయాము, చాలా మంచిగా చేస్తున్నాము అని అనుకోకూడదు. మంచిగా అయ్యారు, మంచిదే, కానీ ఇక ముందు మరింత ఉన్నతిని పొందాలి అని బాబా అంటున్నారు. బాబా ఈ సంగమ యుగం చాలా విలువైనది కదా, ఒక్క సెకండ్ కూడా వ్యర్థం చేయొద్దు అని అంటారు. అందుకే మీరు అన్నీ చేస్తున్నారు మంచిగా, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇంకా ఉన్నతి జరుగుతూ ఉండాలి అంటున్నారు బాబా. ఎగిరేకాల అనుభవం అవ్వాలి, ఉన్నతి జరగాలి, నవీనత ఉండాలి అంటున్నారు. దీనినే సమానత అని అంటారు అని బాబా అంటున్నారు. ఓం శాంతి.